అసలు ఊహించలేదు ఈ చెట్టు నా మాట నిలబెడుతుందని. హాయ్ గాయ్స్, కనిపించే ఈ మునగ చెట్టు లాస్ట్ ఇయర్ పెరిగి పూత పూసి ఒక్క కాయ కూడా కాయలేదు. మా ఇంటి ఆవిడ కోపంతో ఈ చెట్టును నరికేయమని చెప్పింది. నేను వద్దులే అని ఇంకోసారి చూద్దామని కొమ్మలు మాత్రమే నరికేశాను. కొద్ది రోజుల తర్వాత తిరిగి ఇంటికి వస్తే చూడండి ఆ చెట్టు ఎలా కాత కాసిందో. అందుకే అంటారు దేనిని తక్కువ అంచనా వేయకూడదని. అన్నట్టుగానే నా మాట నిలబెట్టింది ఈ చెట్టు. ఇప్పటికే చాలా కాయలు ముదిరిపోయాయి. కాయలన్నింటినీ కోసేయమని చెప్పింది. నాకేమో మునక్కాయలు కోయడం ఫస్ట్ టైం కాబట్టి కట్టెతో కొట్టాను. ఇలా కోయడం వల్ల చాలా కాయలు విరిగిపోయాయి. ప్రతిరోజు నేను చేసే పనిలో మా అబ్బాయి నాకు హెల్ప్ చేస్తూనే ఉంటాడు. ఫైనల్ గా మనం వద్దనుకున్న చెట్టుకి ఇన్ని కాయలైతే కోసాను. ఇన్ని కాయలు చూసిన మా ఇంటి ఆవిడ ఆడవాళ్ళ బుద్ధి పోనిచ్చుకోలేదు. విరిగిపోయినాయి మనకుంచి మిగిలినవి అమ్మేయమని చెప్పింది. సరే అని తీసుకెళ్లి అమ్మేశాను. వీటన్నిటిని అమ్మితే డబ్బులు ఎంత వచ్చాయో తెలిస్తే మీరు షాక్ అవుతారు. వీటన్నిటిని తూకం వేసి 60 రూపాయలు నా చేతిలో పెట్టాడు. నాకైతే దిమ్మ తిరిగిపోయింది. అప్పుడు అనిపించింది వాటిని నలుగురికి ఫ్రీగా ఇచ్చినా బాగుండని. మైండ్ లో అనిపించింది మా ఇంటి ఆవిడే ఇలా ఉంటుందా, అందరు ఆడవాళ్ళు ఇలానే ఉంటారా, ఇంటి వాళ్ళ ఆలోచన కూడా ఇలానే ఉంటుందేమో కామెంట్ చేయండి. చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్.